అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పెన్షన్ తీసివేస్తుంది. దానివల్ల పెన్షన్ కోల్పోతున్నటువంటి దివ్యాంగులు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితుల్లోకి, బలవన్మరణాలు చేసుకునే పరిస్థితుల్లోకి వెళ్తూ ఉన్నారు. పెద్ద ఎత్తున పెన్షన్ల కోత జరుగుతూ ఉంది అనేటువంటిది చాలామంది సోషల్ మీడియాలో లేపుతున్నటువంటి వాదన. ప్రధానంగా వైసీపీ సోషల్ మీడియా దీన్ని ప్రధానంగా ఇష్యూని లేపుతూ ఉంది. కానీ దీంట్లో ఉన్న నిజం ఉందా అనేటువంటి విషయాన్ని మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్తే
సార్, ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల రగడ కొనసాగుతూ ఉంది. నిజానికి కూటమి ప్రభుత్వం చెప్తుంది, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్ ఒక్కసారిగా పెంచాము, దివ్యాంగులకు కావచ్చు, వితంతులకు కావచ్చు, వృద్ధులకు కావచ్చు, పెన్షన్లు పెంచాము, పేదలకు సేవతో అనే పేరుతో చంద్రబాబు నాయుడు గారు ఏకంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. 1వ తారీఖు కరెక్ట్గా పెన్షన్ ఇస్తున్నారు. ఇది ఒక భాగం. కానీ ఇంకొక పక్కన పెన్షన్ల కోత జరుగుతూ ఉంది, చాలా పెద్ద ఎత్తున పెన్షన్లని కోసేస్తున్నారు అనేటువంటిది ఇంకొక వాదన. ఎలా చూడాలి?
ఇప్పుడు పెన్షన్ల కోత అనేది అర్హుల పెన్షన్లు కోతపడ్డాయా, అనర్హులవి కోతపడ్డాయా? ఇది ముఖ్యమైన అంశం. అనర్హులకి పెన్షన్లు తీసేస్తే రోడ్డు ఎక్కితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో మొత్తం ఈ పింఛన్లన్నీ కూడా దుర్వినియోగం అయ్యాయని వైసీపీ కార్యకర్తలు అర్హులు కాని వాళ్ళు కూడా ఇవాళ పింఛన్లు డ్రా చేస్తున్నారని. పింఛన్లు పెరిగాయి. ఒక్కొక్క దివ్యాంగ పింఛన్ ఎంత ఏడాదికి మరి దగ్గర దగ్గర మరి 72,000. సంవత్సరానికి ప్రభుత్వ సహాయం 72,000 ఒక కుటుంబానికి ఒకళ్ళకి వస్తుందంటే అది సద్వినియోగం అవ్వాలి.
అంటే పర్ మంత్ 6,000,
నెలకి 6,000 అంటే ఏడాదికి 72,000 అనమాట.
72.
చాలా పెద్ద మొత్తం. ఇప్పుడు లేకపోతే వృద్ధాప్య పింఛను, వితంతువుల పింఛను మరి 48,000.
అవును.
ఏది సంవత్సరానికి 48,000 అంటే అది మరి దుర్వినియోగం అయితే. ఇప్పుడు మనం చూసాం, 35 ఏళ్ళాడు వృద్ధాప్య పింఛనుకు అర్హుడా? అతని వయసు 35, కానీ వృద్ధాప్య పింఛను తీసుకుంటున్నారు. భర్త ఉన్నాడు కానీ ఆమె వితంతు పింఛను తీసుకుంటారు.
అది మరి దారుణం.
అరే భర్త ఉండి నువ్వు వితంతు పింఛను ఎలా పొందుతావు అంటే ఏ విధంగా ప్రభుత్వ సొమ్ముకి వీళ్ళు తూట్లు పొడుస్తున్నారు, ఒక ఆశయానికి వీళ్ళు తూట్లు పొడుస్తున్నారు. అసలు పింఛన్లు ఇవ్వడం ప్రారంభించింది ఎవరు? ఆంధ్రప్రదేశ్లో పింఛన్లకు శ్రీకారం చుట్టింది ఎన్టీ రామారావు. సామాజిక భద్రతా పింఛన్లని అప్పుడు నెలకి 30 రూపాయలు ఇచ్చేవాడు. దాన్ని చంద్రబాబు 75కు పెంచాడు.
30 నుంచి 75.
75కు పెంచాడు. అప్పుడు ఉమ్మడి రాష్ట్ర సీఎంగా ఆ 9 ఏళ్లలో. రాజశేఖర రెడ్డి ఏం చేశాడు? దాన్ని 200 రూపాయలు చేశాడు. అంటే రాజశేఖర రెడ్డి పెంచింది 125 రూపాయలే. ఆ తర్వాత మళ్ళీ చంద్రబాబు సీఎం అయిన తర్వాత, ఏది ఈ రాష్ట్ర విభజన తర్వాత నీకు 200 రూపాయల పెన్షన్ 2000 అయింది. 200 రూపాయల పెన్షన్ 1000 రూపాయలు చేశాడు. 1000 రూపాయల పెన్షన్ 2000 కూడా చేశాడు ఆ 5 ఏళ్లలో. అంటే హ్యూజ్ ఇంక్రీజ్ అనమాట. ఎక్కడ 200, ఎక్కడ 2000.
ఎక్కడ 2000, దాదాపు 10 రెట్లు పెరిగింది కదా సార్.
జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? ఇంకో 1000 పెంచుతా అన్నాడు. ఆయన 5 ఏళ్లలో 1000 పెంచకుండా ఏం చేశాడు? సంవత్సరానికి 250 250 అంటూ పెంచుకుంటూ వెళ్ళాడు. మరి మళ్ళా మొన్న చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత వృద్ధాప్య పింఛను 4000 అయిపోయింది.
అవును
అసలు పింఛను ఆయనే ఇంటికి వచ్చి ఇస్తున్నాడు.
అవును
ముఖ్యమంత్రే పేదోడి ఇంటికి వచ్చి పింఛను ఇవ్వడము, ఆ ఇంటి పరిస్థితి చూడటం, వాళ్ళ తలరాతలు మార్చడం. ఉద్యోగం లేదంటే కొడుకు ఉద్యోగం వేపిస్తున్నారు, లేకపోతే ఏదైనా కొట్టు పెట్టుకుంటానంటే దుకాణం పెట్టుకోవటానికి వాళ్ళకి బీసీ కార్పొరేషన్, ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్స్ ఇప్పిస్తున్నారు. ఇల్లు లేదంటే ఇల్లు కట్టిస్తున్నారు. 1వ తారీఖే మీరు అన్నట్టు ఇంట్రోలో చెప్పారు, 1వ తారీఖే పింఛను పడిపోతున్నాయి.
అవును.
ఆ రోజు ఆదివారం వచ్చిందనుకో, నీకు ముందు రోజు పడిపోతున్నాయి.
ఒకప్పుడు గవర్నమెంట్ శాలరీ రేట్ ఉండేయంట, ఇప్పుడు అలా <laughs> పింఛన్లు జరుగుతున్నాయి.
30వ తారీఖు ఇచ్చేస్తున్నారు, 31వ తారీఖు ఇచ్చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు పింఛన్ల మీదే ఈ ప్రభుత్వం దగ్గర దగ్గర మరి 34,000 కోట్లు ఖర్చు పెడతారు. 64 లక్షల మందికి పింఛన్లు ఇస్తున్నారు. ఇప్పుడు దివ్యాంగుల పెన్షన్ ఇప్పుడు వీళ్ళు గొడవ చేస్తున్న ఇది, అది మరి 8 లక్షల మంది దానివల్ల బెనిఫిట్ పొందుతారు. 8 లక్షల మందిలో 5 లక్షల పింఛన్ల పైన స్క్రీనింగ్ జరిగింది. ఏది అసలు వాళ్ళు అర్హులా కాదా అని తేలితే 1,00,000 మంది అనర్హులంట. అంటే ఇప్పుడు 40% కన్నా నీకు వికలాంగత్వం ఎక్కువ ఉంటే పింఛనుకు అర్హులు. అట్లాంటిది వీళ్ళు ఏం చేశారు? ఆ దివ్యాంగ పింఛను కోసం లేని సర్టిఫికెట్లు పుట్టించారు. అసలు సర్టిఫికెట్లు అమ్ముకున్నారంట. అదో పెద్ద స్కామ్, సదరం సర్టిఫికెట్స్ గోల్మాల్. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆ వైద్యులు లేకపోతే ఆ ప్రభుత్వ వైద్యులు సిబ్బంది కూడబలుక్కుని ఫోన్లు చేసి ఇప్పుడు కూడా స్క్రీనింగ్ బిగిన్ అవ్వగానే ఇప్పుడు బిగిన్ చేశారు. ఏంటి, 36,000 మాకు లంచం ఇవ్వండి, పెరిగింది కదా, ఆ పెరిగింది మాకు ఇవ్వండి ఒక సంవత్సరం. అంటే మీకు జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది 36,000, ఇప్పుడు అది 72,000 అయింది. పెరిగింది ఒక సంవత్సరం మాకు ఇస్తే మీకు 90% ఇస్తాం హ్యాండిక్యాప్డ్నెస్. అంటే ఏ విధంగా దళారులు లేకపోతే వీళ్ళందరూ కుమ్మక్కై మేసేశారు. దీనికి అడ్డుకట్టపడాలి. ఇప్పుడు అనర్హుడికి మరి రూపాయి కూడా అందకూడదు, అర్హులకి అన్యాయం జరగకూడదు.
ఈ అర్హుల్లో కొంతమంది అంటే అనర్హులను తీసేసే క్రమంలో కొంతమంది అర్హులు కూడా పోతున్నారు అని.
అది తప్పు. అందుకే ఇచ్చారు కదా మళ్ళీ దానిపైన కూడా వివరణ. ఏమీ ఆందోళన పడాల్సిన పని లేదు, ఒక్క అర్హుడికి కూడా పింఛను తీసేసే ప్రసక్తి లేదు. మీకు గడువు ఇచ్చారు, మీరు గనక రాలేకపోతే వాళ్ళే మీ దగ్గరకు వస్తారు, ఇంటికి వచ్చి తనిఖీ చేస్తారు, సర్టిఫికేట్ ఇస్తారు. ఇట్లా ఆందోళన పడాల్సిన అవసరం ఏంటి? ఇప్పుడు పింఛన్ల గురించి మాట్లాడే నైతిక హక్కు మోసగాళ్లకు లేదు, రోడ్డెక్కే హక్కు మోసగాళ్ళకు అసలే లేదనమాట. ఒకవేళ అదే గనక జరిగితే, అనర్హులు గనక రోడ్డెక్కి ఆందోళన చేసి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని చూస్తే పాత పింఛను ఇచ్చిందంతా మళ్ళీ రికవరీ చేస్తారు. అది గుర్తుపెట్టుకోమని. ఏది మీరేదో ఇవాళ రాజకీయ లాభాల కోసం ఒక పార్టీ మిమ్మల్ని రోడ్డెక్కిచ్చింది కదా అని చెప్పి ఎక్కారనుకో, నిజంగా మీరు అర్హులైతే మీకు న్యాయం చేయాలి. అనర్హులు కనుక అయితే ఏం జరుగుద్దో తెలుసా? కేసులు పెడతారు, మిమ్మల్ని జైళ్ళకు పంపుతారు. లేదు మొత్తం మీరు మరి 5 ఏళ్లలో మీరు దోచుకున్నది రికవరీ కూడా చేయొచ్చు. ఆ పరిస్థితి తెచ్చుకోవాల్సిన అవసరం ఉందా? ప్రభుత్వంతో పెట్టుకోకూడదు, ఎవరితో అయినా పెట్టుకోవచ్చు, కానీ ప్రభుత్వంతో పెట్టుకుంటే ఏమవుద్ది? మన లొసుగులు బయటపడతాయి, లొసుగులు బయటపడితే జైళ్ళకు పోవాల్సి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త అన్నమాట. కాకపోతే మీరు అన్నట్టుగా వాళ్ళు గనక అర్హులు అనుకో, ఫైట్ చేయాలి. ఏది అధికారులు కానీ లేకపోతే తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు మీ మీద కచ్చబట్టి మీ పింఛన్ తీసేయించారనుకో, మీరు అర్హులు అనుకో, ఫైట్ చేయాలి.
అంటే ఇక్కడ ఒక చిన్నపాటి విమర్శ కూడా వస్తుంది సార్. కొంతమంది వైసీపీ ట్రాప్లో ఉన్న అధికారులు వాళ్ళు కావాలనే ప్రభుత్వాన్ని బదనాం చేద్దామని కొంతమంది అర్హులను తీసేస్తున్నారు, వాళ్ళ పట్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది అనేటువంటి విమర్శ కూడా ఉంది.
దానికి మొన్న మంత్రి కూడా ఇచ్చారు స్టేట్మెంట్. ఏంటి, అసలు ఎవ్వరి పింఛను ఆపే ప్రసక్తే లేదు, మీకు పింఛను అందుతుంది. కాకపోతే మీరు కనుక అనర్హులు కనుక అయినట్టయితే ఆ డబ్బు మళ్ళీ రికవరీ చేస్తారు. మీ అర్హత రుజువు చేసుకోవాల్సిన బాధ్యత మీదే. మీరు వెళ్ళలేకపోతే అధికారులే మీ ఇంటికి వస్తారు. కాబట్టి ఇక్కడ ఒకటి ఏది, ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. నిన్న మొన్న కూడా టెలికాన్ఫరెన్స్ కూడా తీసుకున్నట్టున్నారు. దుష్ప్రచారం చేస్తున్నారు, వాళ్ళ వలలో మీరు పడద్దు.
అవును, నిన్న.
ఏది దివ్యాంగులైనా లేకపోతే ఈ పెన్షన్ లబ్ధిదారులైనా ఎవరైనా సరే వాళ్ళు ట్రాప్ విసురుతున్నారు, మీరు పడిపోవద్దు అంటూ ఆయన అటు వాళ్ళ పార్టీ కార్యకర్తల్ని, నాయకులను కూడా ఉద్దేశించి చేసిన టెలికాన్ఫరెన్స్ ఏది, ఇవాళ ప్రజలకి నచ్చ చెప్పాలి.
అది.
అర్హులైతే న్యాయం చేయాలి, అనర్హులైతే మరి తీసేయాలి.
Thank you sir.